Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు టెర్రస్ గార్డెన్ పైన మొక్కలు పెంచుకునే వాళ్ళ కోసం ఒక మంచి టిప్ అయితే షేర్ చేయబోతున్నానండి. తక్కువ బరువుతో అది తక్కువ మట్టితో మొక్కల్ని ఎలా పెంచుకోవాలి అనేది చూపిస్తాను. ఫస్ట్ టిప్ అయితే ఇప్పుడు చూసేద్దాము. ముందుగా అయితే ఇలా కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా మన దగ్గర, వాటిల్ని వీలైనంత మెత్తగా చిన్న చిన్న ముక్కలుగా ఇలా అయితే ఒక రాయి సహాయంతో కానీ దేంతో అయినా సరే ఇలా ముక్కలు చేసుకోవాలి. మన ఇంట్లో కొబ్బరి ఎక్కువ వాడుతూ ఉంటాం కదా, దేవునికి కొబ్బరికాయ కొడుతూ ఉంటాము. అలాంటి టైంలో కొబ్బరిని యూజ్ చేసి చిప్పలను అయితే పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా మనము మొక్కల కోసం ఈ కొబ్బరి చిప్పలను అయితే యూజ్ చేయాలండి. ఇది చాలా మంచిది. అదేవిధంగా మనం బయట కొనాల్సిన పని లేదు, పైసా ఖర్చు పెట్టాల్సిన పని లేదు. వీటి సహాయంతోనే మనము తక్కువ బరువుతో మొక్కల్ని పెంచుకోవచ్చు. అదేలాగా చూద్దాము. ఇలా కొబ్బరి చిప్పలను అయితే అన్నిటినీ నేను చిన్న చిన్న ముక్కలుగా అయితే రాయితో అంతా కొట్టేశాను. మీకు ఇంకా కుదిరితే ఇంకా చిన్న ముక్కలుగా కూడా దంచి పెట్టుకోండి, చాలా మంచిది. మొక్కలకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా మన టెర్రస్కి కూడా ఇబ్బంది లేకుండా మనము మోసే విధంగా కుండీ అయితే ఉంటుంది. చాలా తక్కువ బరువుతో మనము ఈ మొక్కలను అయితే పెంచుకోవచ్చండి. ముందుగా అయితే ఇలా కుండీని తీసుకొని దీనికి డ్రైన్ హోల్ ఉంటుంది కదా, వాటర్ ఎక్సెస్ వాటర్ బయటకు పోవడానికి, అక్కడైతే కొబ్బరి పీచుని ఇలా అడ్డంగా పెట్టేసి ఆ తర్వాత మనము ఇసుకతో కొద్దిగా 1 or 2 inches fill చేసుకోవచ్చండి. నేనైతే దీనికి వేయట్లేదు, ఎందుకంటే కొబ్బరి చిప్పలు వేస్తున్నాం కదా, అవే డ్రైన్ వాటర్ని అంతా ఫిల్టర్ చేసి బయటికి పంపిస్తే మట్టి ఏమి బయటికి పోదనే ఉద్దేశంతో నేను ఈ కుండీలో అయితే ఇసుక వేయట్లేదు. మనము దంచిపెట్టుకున్న ఈ కొబ్బరి చిప్పల్ని వేస్తూ ఉన్నాను. ఆల్రెడీ నేను దీని గురించి ఒక వీడియో కూడా చేశాను, చాలా బాగుంది, వెయిట్లెస్గా. పెద్దవాళ్ళకైతే ఇది బాగా యూజ్ఫుల్ టిప్ అని చెప్పవచ్చు. వాళ్ళు పెద్ద పెద్దగా బరువులు పట్టలేరు, కుండీలు అటు ఇటు జరపలేరు. అలాంటి వాళ్ళకైతే ఇది చాలా యూస్ఫుల్. యాక్చువల్గా నేను కూడా పెద్దగా బరువులు పట్టలేను, అలా వచ్చిన ఐడియాని ఇది, ఎక్కడ కాపీ చేసింది అయితే కాదు. ముందుగా కొబ్బరి చిప్పలన్నీ వేసాం కదా, ఆ తర్వాత మనము రెడీ చేసుకున్న మట్టి కానీ కంపోస్టు, అదేవిధంగా ఏదైతే మనము ఆ కుండీలో వేయాలనుకుంటున్నామో మొక్క పెట్టడానికి అవంతా కూడా కొద్ది కొద్దిగా వేస్తూ ఫిల్ చేసుకోవడమే. ఇక్కడ నేను కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ చేశాను, అది 75% వరకు రెడీ అయింది. దాన్ని కూడా ఇక్కడ కుండీలో వేస్తూ ఉన్నాను.
కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ప్లస్ మట్టి, ఇంకా కుదిరితే మీకు వేప పిండి అవంతా కూడా వేసి ఒకేసారి పెట్టేసుకోవచ్చండి. పెట్టి మనము మొక్కలు పెట్టేస్తే సరిపోతుంది. చాలా తక్కువ బరువుతో మొక్కలను పెంచుకోవచ్చు. మనకు అటు ఇటు సర్దుకోవడానికి, మార్చుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. అదేవిధంగా మనకు టెర్రస్ పైన బరువు అనేది లేకుండా చాలా తక్కువ బరువుతో మొక్కల్ని పెంచుకునే అవకాశం ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ ఐడియా మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కిచెన్ వేస్ట్ కంపోస్టు 75% వరకు కంపోస్ట్ అయిపోయిందండి. వేరుశనగ తొక్కలు అయితే కొద్దిగా లేట్ అవుతాయి యాక్చువల్గా అది కంపోస్ట్ అయ్యే క్రమంలో. కాకపోతే మొక్కకు నిదానంగా ఫర్టిలైజర్ అయితే అందుతూ ఉంటుంది. కాబట్టి వేరుశనగ తొక్కలను ఎప్పుడు పడేయకుండా మనము మొక్కలకి ఇస్తూ ఉండొచ్చు. స్లోగా ఫర్టిలైజర్ అనేది అందుతుంది. నేను ఇక్కడ గట్టిగా కొద్దిగా అదిమి మట్టి పెడుతూ ఉన్నాను. ఎందుకంటే ఇవి ఒక 2-3 రోజులకే కిందికి వెళ్ళిపోతుంది మట్టి అంతా. మనం కింద వేసిన కొబ్బరి చిప్పలు చిన్న చిన్న ముక్కలుగా వేసాం కదా, వాటి మధ్యలోకి వెళ్ళిపోతుంది కదా మట్టి అంతా. అప్పుడు మట్టి కిందికి వెళ్ళిపోతుంది. అలా కాకుండా నేను ఇలా గట్టిగా అదుముతూ మట్టి వేస్తూ ఉన్నాను. కొబ్బరి చిప్పతో ఇలా కొడుతూ ఉన్నానండి. గట్టిగా కొడితే కిందికి వెళ్తుంది కదా అనే ఉద్దేశంతో ఈ విధంగా మట్టితో మనం ఫిల్ చేసుకొని మనకు నచ్చిన మొక్కలు అయితే పెట్టుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది ఉండదు. అది వేర్లు వ్యవస్థ గట్టిపడే లోపల ఈ కంపోస్ట్ అంతా రెడీ అయిపోతుంది. ఎక్సలెంట్గా మనకు మొక్క అయితే గ్రో అవుతుంది. మీకు ఈ ఐడియా ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ కుండీను మీకు పైకి లేపి చూపిస్తాను చూడండి, ఎంత వెయిట్ తక్కువగా ఉంటుందో. చాలా ఈజీగా మనము దీన్ని క్యారీ చేయొచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు హ్యాపీగా. ఇలాంటి ఐడియాస్తో మనం మొక్కలు పెంచుకున్నామంటే తక్కువ మట్టితో అదేవిధంగా తక్కువ వెయిట్తో కుండీలను అయితే ఫిల్ చేసుకోవచ్చండి. ఇప్పుడు సెకండ్ ఐడియా మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు చూసారంటే నేను 2 కుండీల్లో మట్టి బయటికి తీసాను. 3 కుండీల్లోకి నేను మట్టి ఫిల్ చేస్తున్నాను. ఇంకా ఒక కుండీకి సరిపడా ఉంది. ఈ కుండీలో మట్టి చూడండి ఎలా ఉందో, ఎంత లూజ్గా ఎంత పోరస్గా ఉందో. ఇలా ఉండాలండి కుండీల్లో ఎప్పుడు కూడా మట్టి. ఇలా ఉంటేనే మొక్కలు అనేది గ్రో అవుతాయి. ఈ 2 కుండీల్లోనూ వేరే మొక్కలు వేసాను, అవి అయిపోయాయి కాబట్టి వాటి టైం తీసేసి ఇప్పుడు మళ్ళీ నేను వేరే మొక్కలు పెట్టుకుందామనే ఉద్దేశంతో ఫిల్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూసారు కదా, కింది వైపు అంతా ఇసుకతో నేను ఫిల్ చేస్తాను. ఆ ఇసుకే ఇప్పుడు కింద అంతా ఉంది, దాన్నే మళ్ళీ మనము ఈ కుండీలో పెట్టుకోవచ్చు. ఇప్పుడు డ్రైన్ హోల్స్ క్లోజ్ అయ్యేటట్టుగా మనం కొబ్బరి చిప్పలతో అయినా లేదా కొబ్బరి పీచుతో అయినా ఇలా డ్రైన్ హోల్స్ని కవర్ చేసిన తర్వాత ఇక్కడ ఇసుకే ఉంది కదండి, ఆ ఇసుకతో నేను ఫిల్ చేస్తూ ఉన్నాను. మళ్ళీ మనం వేరే ఇసుక వాడాల్సిన అవసరం లేదు కదా, ఆ కుండీలోదే మళ్ళీ వేస్తూ ఉన్నాను. ఇలా కింది వైపు ఇసుకతో ఫిల్ చేయడం వల్ల ఎక్స్ట్రా డ్రైన్ వాటర్ పోయేటప్పుడు మట్టి కూడా వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఫిల్టర్ లాగా పనికొస్తుందన్నమాట ఇసుక. మట్టి ఎర్రగా ఉంటే ఎర్ర నీళ్ళు, నల్లగా ఉంటే నల్లగా నీళ్ళు వచ్చి మన ఫ్లోర్ అనేది పాడవకుండా ఉంటుంది. అందుకోసంగా ఇసుకతో అలా ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు మన గార్డెన్లో వచ్చిన ఎండుటాకులు, ఎండు పుల్లలు అవంతా కూడా నేను ఈ కుండీలో వేస్తూ ఉన్నానండి. ఎప్పుడైనా మనము క్లీన్ చేసినప్పుడు చాలా వచ్చేస్తూ ఉంటాయి ఆకులంతా. అవంతా కూడా ఒక చోట పెట్టుకున్నామంటే ఇలా మనము ఫిల్ చేసుకోవచ్చు కుండీల్ని. అదేవిధంగా బయట నుంచి కొనాల్సిన అవసరం లేకుండా మామూలుగా కొబ్బరి పీచు అంటే కోకోపీట్ కొంటూ ఉంటాం కదా, వెయిట్ తక్కువ ఉంటుందని, అలా కొనాల్సిన అవసరం లేకుండా ఇలా ఆకులను అయితే ఎత్తి పెట్టుకుంటే మనము మంచిగా మొక్కలను అయితే పెంచుకోవచ్చండి. కుండీలో ఒక లేయర్ ఆ ఎండుటాకులు వేసి ఆ తర్వాత మట్టి, కంపోస్ట్ అలా మీ ఇష్టం ఎలా కావాలంటే అలా ఫిల్ చేసుకోవచ్చు. ఈ విధంగా లేయర్స్ లేయర్స్గా అంటే ఎండుటాకులు మట్టి, ఎండుటాకులు మట్టి అలా వేసుకుంటూ వచ్చామంటే ఆ ఆకులంతా కంపోస్ట్ అయిపోతాయి ఈజీగా. అదేవిధంగా చాలా తక్కువ వెయిట్తో ఉంటుందండి కుండీ అనేది, బరువు అనేది అనిపించదు. చిన్న పిల్లలు కూడా ఎత్తేటట్లు ఉంటుంది కుండీ. ఈ విధంగా అయితే ఫిల్ చేసుకోండి. ఇది రెండవ పద్ధతి. ఈ విధంగా చేయడం వల్ల మన టెర్రస్ పైన ఎక్కువ బరువు పెడుతున్నామేమో అనే ప్రాబ్లం లేకుండా ఈ విధంగా అయితే కుండీల్ని ఫిల్ చేసుకొని మనము మొక్కలు పెట్టుకున్నామంటే మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, భయము ఉండదండి. ఎన్ని కుండీలైనా సరే మనము టెర్రస్ పైన పెట్టుకోవచ్చు, హ్యాపీగా మొక్కల్ని పెంచుకోవచ్చు. తోటలో వచ్చే ఆకులనే కాదు, మన చుట్టుపక్కల చెట్లు ఉంటాయి, అక్కడ కూడా బాగా సమ్మర్లో ఆకులన్నీ రాలిపోతూ ఉంటాయి. క్లీన్గా ఉండే చోట మనము ఆకులను కూడా కలెక్ట్ చేసి పెట్టుకున్నామంటే బాగా యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే నేను రెండో కుండీని అంతా ఫిల్ చేస్తూ ఉన్నాను. ఇలా ఆకులు మట్టి ఇలా ఫిల్ చేసుకోవాలి. ఇది కూడా చాలా వెయిట్ తక్కువగా ఉంటుంది. మనము ఇప్పటికిప్పుడే మొక్క అయినా పెట్టుకోవచ్చు, లేదు 4 రోజులు పోయిన తర్వాత అయినా ఈ కుండీల్లో మొక్కలు పెట్టి పెంచుకోవచ్చు అండి. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మనం గట్టిగా ఇలా నొక్కి పెట్టేసామంటే ఆకులు పుల్లల మధ్యలో ఈ మట్టి వెళ్ళిపోయేసి మనకు చక్కగా కుండీ అనేది ఫిల్ అయిపోతుంది. మళ్ళీ వాటరింగ్ చేస్తూనే కిందికి పోకుండా చక్కగా కుండీ నిండుగా మట్టి అయితే ఉంటుందండి. ఈ విధంగా అయితే ఫిల్ చేసేయండి. మన మొక్కలకు వచ్చిన ఎండుటాకులు అదేవిధంగా ఎండిపోయిన కొమ్మలను కూడా ఇలా కలెక్ట్ చేసి పెట్టుకున్నామంటే మనకు బాగా ఉపయోగపడతాయి. ముఖ్యంగా ఈ సమ్మర్లో వేపాకులు అవి బాగా రాలిపోతూ ఉంటాయి. అన్ని చెట్ల ఆకులు రాలిపోతాయి, కానుగాకులు, వేపాకులు అలాంటివి అంతా కూడా కలెక్ట్ చేసుకున్నామంటే బాగా యూజ్ అవుతుందండి మన terrace garden పెంచుకునే వాళ్ళకైతే. ఈ విధంగా ఫిల్ చేసిన తర్వాత మళ్ళీ మట్టి వేసేసి చక్కగా కుండీని ఒకసారి కదిపేసామంటే అడుక్కు వెళ్ళిపోతుంది మట్టి కూడా. ఆ గ్యాప్స్ మధ్యలోంచి మట్టి కిందికి వెళ్ళే అవకాశం ఉంటుందండి. ఈ విధంగా అయితే కుండీని నింపుకోవాలి. పాట్స్ బరువు లేకపోవడమే కాదండి, ఈ ఎండుటాకులు మంచి కంపోస్ట్గా కూడా యూజ్ అవుతాయి. చెట్టు పెరగడానికి బాగా దోహదం చేస్తాయి. గ్రీన్స్ బ్రౌన్స్ అంటాం కదా, అంటే తడి చెత్త గ్రీన్స్ అంటాం, ఇలా ఎండిపోయిన ఆకులు అయితే బ్రౌన్స్. ఆ విధంగా కూడా మనము ఆ మొక్కలకు మంచి పోషకాలను ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఈ విధంగా కుండీలు నింపుకొని ఆ తర్వాత మొక్కలు పెట్టడం వల్ల మనం అప్పటికప్పుడు మళ్ళీ ఎరువులు ఇవ్వాల్సిన పని లేదు. కొద్ది నెలల పాటు చక్కగా ఇక్కడ మనము కుండీలో నింపే వస్తువులతోనే మొక్క అనేది పెరుగుతుందండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ విధంగా గట్టిగా కొద్దిగా తట్టామంటే ఆ గ్యాప్స్ లేకంతా మట్టి వెళ్ళిపోయి ఆకులు తొందరగా కంపోస్ట్ అవుతుంది. అదేవిధంగా మనము వాటరింగ్ చేసినప్పుడు మనం వేసిన మట్టి మరీ కిందికి వెళ్ళకుండా ఉంటుందండి. ఈ విధంగా కొంచెం గట్టిగా తట్టు ఫిల్ చేసుకోండి. మీకు ఈ టిప్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మానకండి. లైక్ చేయడం వల్ల 10 మందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుందండి. మీరు ఇంకా ఏదైనా కర్ర లాంటిది తీసుకొని ఇలా గుచ్చారనుకోండి, ఆ గ్యాప్స్ లేకంతా మట్టి వెళ్ళిపోతుంది, మళ్ళీ కిందికి వెళ్ళిపోయే సమస్య ఉండదు మట్టి. ఈ విధంగా అయితే ఫిల్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొక టిప్ అయితే మీకు షేర్ చేస్తాను. ఇది ప్రతి ఇంట్లోనూ చాలామంది చేస్తూనే ఉంటారు, కానీ మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. దీనికోసం ఇంకొక కుండీ తీసుకొని డ్రైన్ హోల్కి మనము ఏదైనా టెంకాయ పీచైనా లేదా కొబ్బరి చిప్పలతో అయినా సరే క్లోజ్ చేసి ఆ తర్వాత ఇసుకతో ఫిల్ చేయండి ఒక 2 ఇంచుల వరకు. ఈ విధంగా చేయడం వల్ల ఇందాక చెప్పాను కదా, వాటరింగ్ చేసినప్పుడు మనము మట్టి అది రాకుండా ఉంటుంది. ఇది ఫిల్టర్ లాగా పనిచేసి మట్టి నీళ్ళు ఎర్రగా నల్లగా అలా వస్తాయి కదా, అలా కాకుండా నార్మల్గా వస్తాయండి. మనము ఏదైనా టైల్స్ పైన అవి పెట్టుకొని ఉంటాము ఇలా కుండీలు ఇండోర్ ప్లాంట్స్గా అయ్యి, అలాంటప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది. అంటే మనకు టైల్స్ పాడవకుండా నల్లగా పోకుండా నీట్గా వాటర్ అయితే బయటకు వస్తుంది డ్రైన్ హోల్స్ నుంచి. ఆ తర్వాత కొద్దిగా మట్టి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా కిచెన్ వేస్ట్ అండి, ఇది కిచెన్ వేస్ట్ వేసేసామంటే తొందరగా మనకు కంపోస్ట్ అనేది రెడీ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా పుచ్చకాయ ముక్కలు, అదేవిధంగా కీరా దోశలాగా ఉన్నాయి కదా, చక్రాల్లాగా కట్ చేశాను. అది కీరా దోశ కాదండి, మీకు ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా ఒక కామెంట్ చేయండి అది ఏంటా అనేది. నేను నెక్స్ట్ వీడియోలో మీకు రివీల్ చేస్తాను.
మీలో ఎంతమందికి తెలుసు ఇది కీర దోశ కాదు అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎవరైనా అది కీర దోశ అనుకుంటారు, కానీ అది కీర దోశ కాదండి. ఆ ముక్కలు వేసిన తర్వాత మన దగ్గర ఇలాంటి అట్టపెట్టెలు వచ్చింటాయి కదా ఏదైనా కొన్నప్పుడు. మనం ఎక్కువగా ఇప్పుడు ఆన్లైన్ ఆర్డర్స్ చేస్తున్నాము, ప్రతి ఇంట్లోనూ ఇలా అట్టపెట్టెలు అయితే వస్తూ ఉన్నాయి. వాటిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేయచ్చు, లేదా న్యూస్ పేపర్ ముక్కలైనా వేయచ్చండి. ఈ విధంగా చేయడం వల్ల మనకు తొందరగా కంపోస్ట్ అనేది రెడీ అవుతుంది. వరి పొట్టు కానీ లేదా చెక్క పొట్టు కానీ వేసుకున్నా కూడా చాలా మంచిదండి. ఆ తర్వాత నేను పుదీనా ఆకులు తీసేసి అవంతా కూడా వేస్తూ ఉన్నాను. ఆ కొమ్మలు మనము వేసిన ఇప్పుడు గ్రీన్స్ బ్రౌన్స్ అన్నమాట. గ్రీన్స్ అంటే పచ్చి తడి చెత్త వేసాం కదండి, ఇదే ప్లేస్లో ఆకులు కానీ ఏదేసినా అది గ్రీన్స్ అవుతుంది. ఇలా అట్టపెట్టే ముక్కలు కానీ పేపర్ ముక్కలు కానీ వేసామంటే అది బ్రౌన్స్ అవుతుంది. గ్రీన్స్ నుంచి లిక్విడ్ ఫామ్ అవుతుంది కదండి. ఈ పేపర్స్ అంతా పీల్చుకొని చక్కగా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయితే రెడీ అవుతుంది. కొద్ది నెలల వరకు మనము మొక్కలకి మళ్ళా సపరేట్గా ఎరువులు అనేది ఇవ్వాల్సిన అవసరం లేదు. చాలా బలమైన పోషకాలు ఉండే కంపోస్ట్ అయితే రెడీ అవుతుందండి. దీంట్లోనే మనము మొక్క పెట్టుకోవచ్చు. పేపర్స్ ప్లేస్లో మనము వరి పొట్టును కానీ చెక్క పొట్టును కానీ లేదా ఈ టైంలో దొరికే చెరుకు పిప్పినైనా సరే వేసి చక్కగా కుండీలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. అతి తక్కువ మట్టితో లైట్ వెయిట్తో కుండీలు అయితే రెడీ అవుతాయి. టెర్రస్ గార్డెన్ పెంచే వాళ్ళకు చాలా చాలా అవసరమైన టిప్స్ అయితే నేను షేర్ చేశానని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది, మీకు ఏ ఐడియా నచ్చింది కూడా నాకు కామెంట్ చేయండి. వీటిల్లో ఏదైనా నచ్చకపోతే కూడా ఎందుకు నచ్చలేదు కూడా కామెంట్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి ఎలా ఉందో కూడా నాకు మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ విధంగా ఒక కర్రతో కానీ అలా మనము గట్టిగా గుచ్చామంటే ఆ గ్యాప్స్ లేకంతా మట్టి వెళ్ళిపోయి తొందరగా కంపోస్ట్ రెడీ అవుతుంది. అదేవిధంగా మట్టి సరిపడా మనకు కుండీలో ఉండిపోతుంది. పైనంతా మట్టితో ఫిల్ చేసుకున్నాము. ఇప్పుడైతే ముందు మట్టి వేసాము, ఆ తర్వాత కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వేసాము, మళ్ళా పేపర్స్ వేసాము, ఆ తర్వాత మళ్ళీ మట్టి వేసాము, మళ్ళీ కిచెన్ వేస్ట్ కంపోస్టు, పేపర్స్, మళ్ళీ మట్టి, ఇలా కుండీ అంతా నింపుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత పెద్ద కుండీ ఇది, నేను ఎంత ఈజీగా పైకి ఎత్తేసానో. యాక్చువల్గా నేనైతే బరువులు ఎత్తలేను, 1 కేజీ అంటే నాకు చాలా ఎక్కువ అనిపిస్తుంది, అలా ఉంటాను నేనైతే. ఇంత ఈజీగా ఎత్తేసానండి. చూసారు కదా ఇంకా ఎంత మట్టి మిగిలిపోయిందో.
రెండు కుండీల్లో.
ఉండే మట్టిని 3 కుండీల్లో ఫిల్ చేసాము. ఇంకా ఒక కుండీకి సరిపడా మట్టి అయితే ఉందండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.